నమస్కారం అండి. మనం నిత్యం తీసుకునే ఫ్రూట్స్లో జామకాయలు చాలా విశిష్టత ఉంది. జామకాయలు ప్రతి ఒక్కళ్ళు తింటానే ఉంటారు. అలాగే పెరట్లో చాలామంది కూడా ఈ జామ చెట్లు అనేవి ఉంటా ఉంటాయి. అయితే ఈ మధ్యకాలంలో మార్కెట్లో వస్తున్న తైవాన్ జామ చెట్ల గురించి మీరు వినే ఉంటారు. తైవాన్లో కూడా వైట్ కలర్స్ ఇత్తనం ఉంటుంది, అలాగే రెడ్ కలర్స్ ఇత్తనం సీడ్స్ మీద ఉన్నాయి కూడా జామకాయలు కూడా ఉంటా ఉంటాయి. అయితే పొలంలో ఈ జామ చెట్లు ఎన్ని వేయాలి, వీటికి ఏ రకమైన మందులు వాడాలి, అలాగే వీటి దిగుబడి ఎలా ఉంటుంది, ఏ సీజన్లో ఇవి ఎక్కువగా వస్తూ ఉంటాయి, వీటి వల్ల మనం లాభం ఎంతవరకు ఉంటుంది, రైతులు వీటిని ఎక్కువగా పండించుకోవచ్చా అన్న సందేహాలు చాలా వరకు ఉంటుంది. నేనైతే ఇక్కడ ఈ పొలం చూస్తున్నారు కదా, ఇదంతా జామ తోట అండి, జామ తోట పొలం. ఈ పొలం గురించి నేను తెలుసుకుందామనేసి ఇక్కడ రైతును అడగటం జరిగింది. ఈ జామకాయ మొక్కలు, ఈ ఇత్తనము ఎక్కడి నుంచి తెచ్చారు, వీటికి చెట్టుకి చెట్టుకి మధ్య ఎంత గ్యాప్ ఉండాలి, వీటికి ఎరువులు ఏమైనా వాడాలా, ఇలాంటివన్నీ తెలుసుకొని మనము ఏదైనా ఒక పంట వేస్తే అది మంచి నాణ్యత అనేది మనకు అభివృద్ధి అనేది ఇస్తుంది, మంచి ఫలాలను ఇస్తుంది.
ఇది ఎన్ని ఎకరాలు వేసారండి? ఇది జామ చెట్టు కాయ కదా,
ఎకరం వేసాం.
ఎకరమా? ఎకరంలో ఎన్ని చెట్లు వేసారు? ఇది అసలు ఇదేమి విత్తనం? ఇది
ఈ తైవాన్ పింక్ అని.
Taiwan
pink pink ఉమ్.
Taiwan పింకా? ఈ జామ చెట్టు పేరు తైవాన్ పింక్ అంటండి. ఈ తైవాన్ పింక్ కలర్ జామ చెట్టు పెరుగుదల ఎలా ఉంటుంది, ఆ ఇత్తనం యొక్క విశిష్టత ఏంటి, ఎన్ని రోజుల్లోకి వస్తుంది ఏంటనేది ఇప్పుడు ఈ రైతును కనుక్కొని మనం చూద్దాము.
ఉమ్.
తైవాను పింకా?
అవునండి, తైవాన్ పింక్.
Taiwan pink. ఈ చెట్టు పెరుగుదల ఎన్ని రోజులు పడుతుందండి?
ఇది వచ్చి మొక్క వేసిన కాడి నుంచి ఎనిమిది నెలలకు వస్తుంది కాపుకి. అది ఇంజిన్ మందు.
వీళ్ళు ఈ పొలంలో ఎకరానికి వచ్చి ఎనిమిది వందల మొక్కలు వేశారంటండి. ఎనిమిది వందల మొక్కలు వేశారు. అలాగే మొక్కకి మొక్కకి ఎంత గ్యాప్ ఉండాలో ఈ పొలానికి సంబంధించిన అన్ని వివరాలు మనం ఇప్పుడు తెలుసుకుందాము ఆయన మాటల్లోనే.
తైవాన్ జామకాయ అండి. ఈ తైవాన్ జామకాయ యొక్క చెట్టు ఇలా ఉంటుంది. ఈ చెట్టు పెరుగుదల ఎన్ని రోజులు ఉంటుంది, ఈ ఇత్తనం ఎక్కడి నుంచి తెచ్చారు, ఈ ఇత్తనం వాళ్ళకి లాభాలను తెస్తుందా లేదా నష్టాలను తెస్తుందా, ఆ రైతు ఈ వాతావరణాన్ని తట్టుకొని ఎంతవరకు నిలబడగలుగుతున్నారో మనం కనుక్కుందాం. మీ పేరేంటి సార్?
నా పేరు రామకోటి రెడ్డి అండి.
రామకోటి రెడ్డి.
అవును.
ఇది ఎకరంలో వేసారా మీరు?
ఎకరంలో
ఎకరంలో. ఇది చూడండి, నా చేతిలో కాయ ఉంది కదా, తైవాన్ జామకాయ. ఈ కాయ ఇంత పెద్దది, ఈ సైజు ఈ చెట్లకి వస్తాయండి. ఈ చెట్లకు వస్తాయి. ఈ చెట్టు మీరు ఎంత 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 నాటారు సార్?
ఐదు అడుగులు ఐదు అడుగులు ఎడం మొక్క మొక్క మొక్కకి
ఐదు అడుగులు. ఒకసారి చూపించమ్మా. మొక్కకు మొక్కకు వచ్చేసి హిమ్మయోడిదిగా ఐదు అడుగుల వెడల్పు, ఐదు అడుగులు వెడల్పుతో గ్యాప్తో ఇక్కడ ఒక్కొక్క మొక్క.
ఐదు అడుగులు.
మీరు ఎంత ఉన్నప్పుడు తెచ్చారు? చిన్న చిన్న మొక్కలు ఉన్నప్పుడు తెచ్చారా?
అడుగు మొక్క అప్పుడు తెచ్చు అడుగు మొక్క అడుగు అంటాం.
ఇంత ఇంత మొక్కలు తెచ్చినప్పుడు.
అడుగు
ఇది ఎకరం మొత్తం మీద ఎన్ని మొక్కలు నాటారు?
ఎనిమిది వందల మొక్కలు, ఎనిమిది వందల నలభై.
ఎనిమిది వందల మొక్కలు. ఎకరం మొత్తం మీద ఎనిమిది వందల జామ తైవాన్ జామ చెట్టు మొక్కలు వచ్చేసి నాటారు. మొక్క ఎంత పడింది మీకు?
మా కొనుగోలుతో ముప్పై రూపాయలు పడుతుంది ట్రాన్స్పోర్ట్తో.
ముప్పై రూపాయలు.
ఒక
ట్రాన్స్పోర్ట్తో కలిపి ముప్పై రూపాయలు పడిందంట. ఒక చిన్న అడుగు మొక్క ముప్పై రూపాయలు పడింది అంటున్నారు.
జంగారెడ్డిగూడెం
అది ఎక్కడి నుంచి తెచ్చారు మీరు?
జంగారెడ్డిగూడెం
జంగారెడ్డిగూడెం నుంచి తెచ్చారంట. దీని పేరేంటి?
తైవాన్ పింక్ అంటారు.
Taiwan pink. Taiwan pink. ఈ జామకాయ చూశారు కదా, దీన్ని తైవాన్ పింక్ అంటారు. వీళ్ళు అడుగు మొక్క తెచ్చి ఎక్కడది?
జంగారెడ్డిగూడెం రాజమండ్రి.
జంగారెడ్డిగూడెం నుంచి ముప్పై రూపాయలు పడిందా? ట్రాన్స్పోర్ట్తో సహా ముప్పై రూపాయలకి తెచ్చి ఇక్కడ నాటారు. ఎకరానికి వచ్చేసి ఎనిమిది వందల మొక్కలు నాటారంటండి. అయితే ఎన్ని రోజుల్లో పెరిగింది మొక్కలు?
మొక్కలు పంటకు వచ్చేసరికి ఎనిమిది నెలలు పట్టింది.
ఎనిమిది నెలలు. అంటే ఈ సైజు ఈ సైజు అవ్వటానికి ఆరు నెలలు.
అంటే నా ఆరు నెలలకి పిండి వస్తుంది, ఆరు నెలలకి ఇట్ట పూత వస్తుంది. అవి తుంచేయాలి,
ఆరు నెలలకి ఇలా పూత వస్తుందంటండి.
అవి తుంచేయాలి.
తుంచేసేయాలా?
చెట్టు పెరగాలంటే తుంచేయాలి అవి.
ఇదే
ఈ పూత ఇది
తుంచేస్తారా?
అది తుంచేస్తేనే మరి చెట్టు పెరిగేది.
అది కాదు, ఇది ఇది తుంచేసేది.
అది పూత పిందె.
ఆహా, పూత పూత తుంచేస్తారు.
ఇలా ఇలా దుం ఇట్ట దుంచేస్తే కొమ్మ పెట్టింది.
మీకు పక్క దిక్కు
చెట్టు ఎదగాలంటే ఇట్ట పిండి వస్తుంది. ఇది దించేస్తే మళ్ళీ చెట్టు పైకి ఎత్తుతుంది, ఎదుగుతూ ఉంటుంది.
ఓకే, ఇంకా ఎదుగుతూ ఉంటుంది. అలా ఎన్ని రోజులు తుంచుతారు?
ఒక క్రాప్ దుంచుతాం, రెండో క్రాప్ ఉంచుతాం.
ఒక క్రాప్ తుంచేస్తారు.
ఇంకా రెండో క్రాప్ ఉంచిన కాడి నుంచి ఇట్లా ఎగురు వస్తుంది కదా మొగ్గలు, ఆ మొగ్గలు అది కాసి ఇంకా మొగ్గలు కట్ చేయాలి, ఇట్లా గిల్లేయాలి.
రెండో క్రాప్ నుంచి ఉంచుతారు. ఈ మొగ్గలు కొరసంది.
ఇట్లా గిల్లేస్తే కొమ్మ పెట్టిద్ది. ఇది ఇట్లా మొగ్గలు వస్తాయిగా, ఇది కాయ అయింది.
ఓకే, అవి కట్ చేస్తే
ఇట్లా గిల్లేసిన అనుకోండి, మళ్ళీ ఇక్కడ కొమ్మ వస్తాయి, రెండు కొమ్మలు వస్తాయి ఇట్లా, అటు ఒకటి ఇటు ఒకటి వెడల్పుగా.
ఓకే, కొమ్మలు వస్తాయి. అంటే వెడల్పుగా వస్తుంది,
వాటికి ఇది ఈ గిల్లేసిన మొక్కలుగా ఇట్లా వస్తాయి.
చెట్టు గుబురాలు.
ఇది పువ్వు, గుబురుగా ఇది పువ్వులు, ఈ పువ్వు
ఇలా చెట్టు గుబురుగా వస్తుంది అంటారు. అంటే ఇప్పుడు పొడవుగా రాకుండా బుడ్డదిలాగే ఉంటుంది, గుబురుగా.
గుబురుగా వస్తుంది. ఇట్లా ఇది అంటే ఇది పిందె, ఇది పువ్వు టైపు.
మొక్క గుబురుగా రావాలంటే పైన లేతగా ఉన్న ఈ మొగ్గల్ని
ఇది ఈ గిల్లేయాలి. ఇది గిల్లేస్తే ఇక్కడ కాయలు ఈ పెద్ద అవుతాయి, మళ్ళీ ఇక్కడ పిలకలు వస్తాయి సైడ్ ఇట్లా
అక్కడ పిలకలు వచ్చేసి చెట్టు అనేది బాగా పెరగకుండా గుబురుగా ఉంటుందనేసి.
పెరిగిద్ది. ఇది ఎట్లా వస్తాయి పిలకలు.
ఇది పిల్లకి గిల్లిన కాడ ఇక్కడ కట్ చేసిన, ఇక్కడ కట్ చేస్తే ఇక్కడ పిల్లకి వచ్చింది.
అంకుల్ ఎన్ని సంవత్సరాలు అయింది తోటేసి మీరు?
ఈ మూడేళ్ళు మూడు సంవత్సరాలు నిండా అయిపోయింది.
మూడు సంవత్సరాలు అయింది. మూడు సంవత్సరాల్లో మీకు ఎన్నిసార్లు పంట వచ్చింది?
సంవత్సరానికి రెండు పంటలు వస్తాయి.
సంవత్సరానికి రెండు పంటలు. ఏ ఏ నెల నుంచి ఏ నెలకి?
ఏ నెల జనవరి అయిపోయింది, నవంబరు డిసెంబర్ జనవరి.
ఎప్పుడు స్టార్ట్ అవుతుంది? ఎప్పుడు నుంచి ఎప్పుడు స్టార్ట్ అవుతుంది?
మన ఆగస్టులో వేసినామండి, ఆగస్టులో వేస్తే జనవరికి వస్తాయి కాయలు.
ఆగస్ట్ నుంచి జనవరిలో కాయలు వస్తాయి మళ్ళీ.
ఆగస్టులో ఇట్లా కొమ్మ కొట్టేస్తాం. ఆగస్టులో ఆగస్టులో కొమ్మ కొట్టేస్తే జనవరి కాయ వచ్చేసింది. జనవరిలో కొమ్మ కొట్టినాం, కట్ చేసినాం. ఇప్పుడు మళ్ళీ సీజన్ మొదలైంది.
ఏదైనా సంవత్సరానికి రెండు పంటలు వస్తాయి.
రెండు పంటలు ఇంకా అట్ట పిందులు వస్తాయి.
ఇలా ఎందుకు రే కూడా మొత్తం
అది డిసెంబర్ ఆఖరికి
నలభై ఐదు రోజులకు ఒకసారి వేస్ట్ కొమ్ము కొట్టేయాలి.
నలభై
నలభై ఐదు రోజులకు ఒకసారి ఉంది కలర్ కూర ఇంకా
కొమ్మ కట్ చేసిన తర్వాత నలభై ఐదు రోజులకి నలభై ఐదు రోజులకి ఇట్లా గిల్లేస్తే ఇది తీసేసినాం అనుకోండి, మళ్ళీ ఇట్లా
ఝాన్సీయా.
దగ్గరికి కొంచెం దగ్గరికి ఆ చెట్టుకెళ్ళి చూద్దాం
కొమ్మలు వస్తాయి చిన్న చిన్న. ప్రతి నలభై ఐదు రోజులకి ఇట్లా తీసేయాలి. ఇట్లా తీసేస్తే ఇట్లా చిన్న చిన్న కొమ్మలు వస్తాయి. ఇది కట్ చేసిన ఈడ
అవును, ఒకసారేగా క్రాప్ చేసేది మీరు ఒకసారే అన్నారు కదా.
కొంచెం.
ఒకసారి కటింగ్ చేస్తాం. ఇది పెద్ద కొమ్మ క్రాప్ అయిపోయింది కదా, అయిపోయింది. ఈ మొద్దులు చూడండి, ఈ కట్ చేసింది కత్తెర పెట్టి ఈ కట్ చేస్తే ఇక్కడ కింద పిల్లకి వచ్చిందా,
అవునవును, కట్ చేశారు.
చిన్న ఇదిగో ఈ చెట్టప్పుడు ఈ చెట్టప్పుడు ఇలా ఎగుర్లు దించాడు,
మళ్ళీ పై పిల్లకి వచ్చింది.
ఓకే, ఈ చిన్న చెట్టప్పుడు ఈ ఇవి కట్ చేస్తారు.
చెట్టు గుబురాలు వచ్చిద్ది. ఇది ఇలా దుంచేస్తారు ఇంత చెట్లప్పుడు. తర్వాత చుట్టూ కొమ్మ పెట్టిద్ది.
చుట్టూ ఎడల్పు వస్తుంది.
ఇంకా కాపు అయిపోయిద్ది కదా, కాపు అయిపోయినప్పుడు అమ్మ నన్ను తీయొద్దు.
నా తీయట్లేదులేండి.
అయితేను చెట్టు గుబురాలు వచ్చి కాపు అయిపోయింది కదా, కాపు అయిపోయినప్పుడు వేస్ట్ కొమ్మ కట్ చేసుకుంటా రావాలి. ఇంకా ఫస్ట్ సారే ఇగుర్లు కట్ చేసేది.
ఓకే, మీకు పెట్టుబడి ఎంత అవుతుంది అంకుల్?
సంవత్సరానికి ఫస్ట్లో డ్రిప్ యాభై వేలు అయిందమ్మా.
మీకు అసలు మీరు వేసినప్పుడు పెట్టుబడి ఎంత అయింది?
డ్రిప్ పైపులు ఉండగా
డ్రిప్ తోట ఏం పని లేదు.
పైపులు ఉన్నాయా?
మొక్క మొక్క
ఈ పైపులు దిగాలి బేటా.
ఏ ఊరు మీది?
ఈ పైపులు వాటర్ పైపులు అండి. ఆ వాటర్ పైపులు బారుగా అయితే
వాటర్ పైపులు డ్రిప్ బొట్లు బొట్లు నీళ్ళు పడతాయి.
వాటర్గా అక్కడ వాటర్ పడతా ఉంటుంది.
గంటకి ఎనిమిది లీటర్లు నీళ్ళు వస్తాయి ఒక చెట్టుకు వచ్చి. ఒక గంట డ్రిప్ వేస్తే
నాది కాదు, ఇది నా
ఒక గంట ట్రిప్ వేస్తే
ఎనిమిది లీటర్లు వస్తాయి మొక్కకి.
అలాగే
ఎనిమిది లీటర్లు.
ఒక గంట సరిపోయేది వారానికి ఒక గంట. ఇదే నల్ల భూమి నేల కాబట్టి
డబ్బులు ఇస్తారా?
అంటే మనకి ఎక్కువ ఎక్కువ వస్తే మొక్కలు ఎక్కువ పెరిగితే
ట్రిప్ పద్ధతి ద్వారా ఇక్కడ ఈ పంటకి వాటర్ సప్లై జరుగుతుంది. ఆ ట్రిప్ పద్ధతిలో గంటకు వచ్చేసి ఎనిమిది లీటర్ల వాటర్ని పెడుతున్నారు వీళ్ళు.
ఈ ఎనిమిది లీటర్లు వస్తాయి. ఈ కొంచెం తడి చెడిపోయింది.
గుంత ఉసేది కాడ ఈ పైప్ లైన్కి మొదలు దిగాలి బేట.
ఈ ఇట్లా కట్ చేసిన మొద్దులకి ఇట్లా పిలకలు వస్తాయి. ఈ కట్ చేసినాం పంట నవంబర్లో కట్ చేసాయి. కట్ చేస్తే ఈ సైడ్ ఈ సైడ్ పిలకలు వచ్చింది.
అది మింది కాడ పర్ణ
అట్లా చిలాతి వస్తాయి. మళ్ళీ కట్ చేసిన వీటికి ఇది ఎగురు వస్తుంది చూడండి, అట్లా వస్తాయితేనే వేసినప్పుడు లక్ష రూపాయలు అవుతాయి.
వేసినప్పుడు వేసినప్పుడు లక్ష రూపాయలు అయింది. ఇప్పుడు మీరు మూడు సంవత్సరాల క్రితం వేసారన్నారు, సంవత్సరానికి రెండు పంటలు వస్తుంది అన్నారు. మీకు మరి పంట దిగుబడి ఎలా ఉంది?
పంట దిగుబడి అంటే సంవత్సరం సంవత్సరం పెట్టుబడి పోను లక్ష రూపాయలు లక్ష ఇరవై వేలు సీజన్ బట్టి. ఇప్పుడు
మీరు ఒకసారే కదా వేసుకోవటం మొక్కలు?
ఒకసారి వేసుకోవటం.
ఆ!
మందులు ఉంటాయి కదా, పై మందులు, వ్యవసాయం వీటికి మీ బ్లైటాక్స్ ఎక్కువ వాడతాం.
ఏమేమి మందులు వాడతారు? బ్లైటాక్స్. బ్లైటాక్స్ అంటే దేనికి అది?
పౌడరు ఈ తెగులు రాకుండా ఇట్ట కొండాకు
తెగులు రాకుండా జామ చెట్టుకి హమెందో యారిచిగర జామ చెట్టుకి తెగులు రాకుండా బైటాక్స్ అనే పౌడర్ని నీళ్ళలో వేసి చల్లుతారా?
నీళ్ళ డ్రిప్పులు వేస్తాం, డ్రిప్పులు పైపు ద్వారా, ఎరువు ద్వారా.
ఆ, పైపు ద్వారా వేసేస్తారు. ఉమ్,
అన్నీ పైపు ద్వారానే మందులన్నీ ఎక్కువ శాతం.
వేస్ట్ కంపోజర్ అని, వేస్ట్ డీకంపోజర్ అని ఉంటుంది.
ఉమ్,
ఆవు పేడ ఆవు మూత్రం కలిపి తయారు చేసింది. ఇరవై రూపాయల డబ్బా ఉంటుంది, అవి పెడతాం ఎక్కువ.
ఉమ్, ఉమ్.
బెల్లం నీళ్ళు కలిపి
బెల్లం వేస్ట్,
బెల్లం కూడా వేస్తారా?
ఆ, మూడు
మరి బెల్లం వేస్ట్ కంపోజర్,
దేనికి బెల్లం?
కేజీలు బెల్లం
వేస్ట్
తీపిదనం రావడానికా ఏంటి?
ఆహా,
తీపిదనం కాదు, వేస్ట్ డీకంపోజర్ అని గవర్నమెంట్ వాళ్ళు ఇస్తారు బుడ్లు.
ఆ, ఆ,
ఆవు పంచుకు ఆవు మూత్రంతో తయారు చేసి ఇస్తారు పొడి అంతది.
ఆ, ఉమ్,
రమ్ములో కలిపి పెట్టి ఒక ఇరవై రోజులు మురగబెట్టి ఆ నీళ్లు పెడతారు.
దానిలో ఒక మూడు కేజీలు రమ్ము, మూడు ఒక రెండు వందల లీటర్లు రమ్ములో ఈ డబ్బా ఒకటి, రెండు గ్రాముల డబ్బా అది.
ఉమ్, ఉమ్,
దానిలో ఒక మూడు కేజీలు బెల్లం అనేది వేసి తిప్పితే ఒక వారం పది రోజులు తిప్పాలి ఒకే వైపు.
ఉమ్, ఉమ్, ఉమ్.
కుడితి వాసన వస్తాయి.
మన తెల్ల కళ్ళు, మన కళ్ళు వేయడం అంటే కళ్ళు ఎట్లా వాసన వస్తే అట్లా వస్తాయి.
కళ్ళు స్మెల్ వస్తుంది అంటారు.
ఓన్లీ కళ్ళు స్మెల్ వస్తుంది. కలిపితే కళ్ళులాగా వస్తాయి.
దానివల్ల ఎంతవరకు పెరుగుదల ఉంటుంది వీటికి?
దానికి చీడ పిడతలు రాకుండా కాయ క్వాలిటీ కానీ రుచి కానీ పురుగు ఎక్కువ రాదు.
ఆ, ఉమ్.
తెగు మెయిన్ పురుగు నివారించడానికి అది ఉపయోగపడుతుంది.
పురుగు రాకుండా నివారించడానికి బైటాక్స్ పెడతారు, డీకంపోజులు డీకంపోజులు పెడతారు.
డీకంపోజర్ డీకంపోజ్ డీకంపోజర్ అని ఎక్కువ పెడతాం.
ఆ,
అవి ఇంక ఎక్కడన్నా పురుగు ఆశిస్తే ఆవు
అవి ఆవు మూత్రంతో తయారు చేసి
ఆవు మూత్రంతో తయారు చేసిన డీకంపోజ్ని పెడతా ఉం ఆ.
మూత్రం పైన పెడతాం. ఆవు మూత్రం కూడా పైన కొడతాం, స్ప్రే చేస్తాం.
ఎన్ని ఎన్ని క్వింటాలు వస్తాయి దబ్బ సపోజు?
కింటాలంటే ట్రిప్కు ఒక సీజన్కి వచ్చేసరికల్లా నాలుగు వందల బాక్స్ అయింది.
పాతి కేజీల బాక్సులు రెండు వందల యాభై బాక్సులు
డ్యాన్స్ చేయాలి.
పాతిక కేజీల బాక్సులు వచ్చి మూడు వందల నుంచి నాలుగు వందల దాకా వస్తాయి.
అమ్మాము ఫస్ట్.
అరే డ్యాన్స్. పాతి కేజీలు.
పాతిక కేజీల బాక్సులు ఒక సీజన్కి వచ్చేసరికల్లా మూడు వందల యాభై నుంచి నాలుగు వందలు వస్తాయి
ఆ, బాక్సులు మూడు ఒక్కో బాక్స్కి ఎంత ఉంటుంది?
బాక్సులు. పాతిక కేజీలు ఉంటాయి.
పాతి కిలోలు. మూడు వందల యాభై బాక్సులు సేల్ చేస్తారు.
ఆ,
ఇక్కడ రైతులు కొన అమ్ముకునే వాళ్ళు కొనుక్కోరు.
రైతులు ఇక్కడే వచ్చి కొనుక్కొని పోతారు.
రైతులు కాదు, ఈ బళ్ళ మీద అమ్ముకోవడానికి వస్తారుగా వాళ్ళు, తెచ్చి వాళ్ళు అమ్ముకుంటారు.
అదే అదే మీరు మార్కెటింగ్ చేయాల్సిన పని లేదు, వాళ్ళే వచ్చి తీసుకెళ్తారు.
చేను దగ్గరికి వస్తారు
ఒకవేళ ఒక్కొక్కసారి మార్కెటింగ్ కూడా చేస్తాం.
ఆ.
అంటే వాళ్ళే వచ్చి తీసుకెళ్తారు.
వాళ్ళే.
ఇప్పుడు సపోజ్ మీరు ఒక సంవత్సరం పెట్టుబడి పెట్టారు, మందులకు వాటి ఇటు పోగా మొత్తం ఎంత మిగులుతుంది?
వాళ్ళే పొద్దున్న ఐదింటికి వస్తారు. లక్ష రూపాయలు మిగులుతాయమ్మా
లక్ష రూపాయలు మిగులుతాయి. మీరు ఎంతసేపు చాకరీ?
రెండు సీజన్లో పెట్టుబడి.
ఉమ్,
ఇది ఏ సీజన్కి ఆ సీజన్ పెట్టుబడి ఉంటుందిగా, కటింగ్ అని, మందులని, ఎరువులని, మా చాకిరీ అని.
అదేలే పెట్టుబడి ఉంటుందిలే. ఇప్పుడు చెట్లు ఎటు ఉంటాయి కానీ ఫస్ట్ పెట్టిందే, ఆ తర్వాత మందులు చల్లుకోవటానికే కదా, వాటర్ వాటర్ పెట్టడానికి.
మందులకి వ్యవసాయం, ట్రాక్టర్ వాటర్కి వ్యవసాయం, గొర్రు గుంటకు ఐదు దూలాలకి వాటికి బలం మందు ఒక కట్ట పెడతాం.
ఆ, బలం మందు కూడా వేస్తారు.
ఒక కట్ట వేయాలి సీజన్కి.
ఉమ్.
పద్నాలుగు ముప్పై ఐదు వేస్తాం.
ఈ తైవాన్ ఇత్తనం వేసుకోవచ్చు అంటారా?
బ్రహ్మాండంగా వేసుకోవచ్చు.
ఆ?
దారి అవకాశం ఉంటే ఇట్ట రోడ్డు ఫేస్ ఉండే దారి
ఉమ్. మాకు పొలం ఉంది మా పల్నాడు ప్రాంతంలో, వేయచ్చా లేదా అనేసి.
విత్తనం మంచిది తీసుకొని రాజమండ్రి అవతల జంగారెడ్డిగూడెం వెళ్తే తెల్ల విత్తనం అడగండి.
ఆ, ఉమ్. జల్లిత్తనం, తెల్ల తెల్లిత్తనం.
తెల్ల తెలుపు తెలుపు లోపల కాయ తెలుపు ఉంటుంది. కట్ చేస్తాయి.
ఆహా, లో లోపల ఎరుపు ఉంటుందిగా మరి కొన్నిటికి.
కొన్ని ఉంటాయి,
అది ఎరిపి కొన్ని ఉన్నాయి, కొన్ని చెట్లు ఉంది ఇందులో, కొన్ని నేను ఎక్కువ తెలుపు తెచ్చా. ఇది నిలవ ఉంటుందండి తెలుగుదైతే
తెలుపు లోపల తెలుపు ఉంటుంది. ఓకే, నిలవ కాయ ఎక్కువగా
ఇత్తనం తక్కువ,
వారం పది రోజులైనా.
నిలవ ఉంటుంది.
ఇత్తనం తక్కువ.
ఇత్తనం తక్కువ, కండ ఎక్కువ ఉంటుంది.
విత్తనం తక్కువ, కండ కండ ఎక్కువ. చాకు తీసి రాపోతుంది, అర్థమైతే.
నేను ఇంటికి వెళ్ళి తింటాలండి.
విత్తనం తక్కువ ఉంటుంది, కండ ఎక్కువ ఉంటుంది. వారం రోజులైనా నిల్వ ఉంటుంది కాయ, వారం పది రోజులైనా.
నిలవ నిలవ శాతం ఎక్కువ ఉంటుంది.
లోపల ఎరుపు ఉండేదే లోపల త్వరగా పాడైపోయింది.
అవును, ఎరుపు ఉన్నది త్వరగా పాడైపోద్దిలే. అవును.
అది అప్పుడప్పుడు కోసుకొని తినడానికి ఒక రోజు పనికి
సో ఇత్తనము కరెక్ట్గా వేసుకోవచ్చు అంటారు పంటలకి మంచిగా.
చేసుకోవచ్చు. నాకు తెలిసి అయితే నేను ఇది మూడో సంవత్సరం,
మూడో సంవత్సరం ఈ మీ ఎకరం పొలంలో మొత్తం మీరు ఇది మూడో సంవత్సరం వేయటం.
నేను రెండు మూడేళ్ళ బట్టి పర్లేదు మాకు.
మీరు ఎంతసేపు కష్టం చేస్తారు?
మేము ఉదయం నుంచి సాయంత్రం దాకా, మధ్యాహ్నం రెండు గంటలు రెస్ట్ తీసుకుంటాం.
ఉదయం నుంచి?
ఉదయం రెండు గంటలు చేస్తాం, పది టు పన్నెండు.
ఎన్ని
ఆ తర్వాత రెస్ట్ తీసుకొని మూడింటి టు ఆరింటి దాకా
ఎన్ని గంటలు చాకరీ చేస్తారు మొత్తం?
ఒక ఐదు గంటలు చేస్తాం రోజు మొత్తం.
ఒక ఐదు రోజు మొత్తం మీద ఒక ఐదు గంటలు చాకరీ చేస్తారు.
ఏదో ఒక డైలీ
సంవత్సరానికి వచ్చేసి రె రెండు దిగుబడులు ఇస్తుంది.
రెండు దిగుబడులు వస్తాయి.
సో మీకు ఈ తైవాన్ వల్ల నష్టం ఏం లేదు, చక్కగా జనాలు వేసుకోవచ్చు.
నా మాకైతే నష్టం లేదు, చేసుకోవచ్చు.
ఈ ఇత్తనం వల్ల అయితే ఎటువంటి నష్టం లేదు, చక్కగా మార్కెటింగ్ కూడా చేసుకోవచ్చు అంటున్నారు. ఈ ఇత్తనము ఎక్కువ నిల్వ శాతం అనేది కూడా ఉంటుంది అంటున్నారు. ఒక్కసారి పెట్టుబడి పెట్టడమే కాబట్టి తర్వాత ఏదైనా మందులు చల్లటము, ఆ చెట్లు యొక్క అభివృద్ధి పెంచడమే కానీ.
పెద్ద పెద్ద ఖర్చు ఏమి ఉండదు తర్వాత.
Okay, thank you uncle.
Thank
ఇంకేమైనా చెప్పాలనుకుంటున్నారా వీటి గురించి?
ఏం వేసుకుంటే రైతుకి ఎవరికైనా చేసుకునే వాళ్ళకి రైతు బాబుగా రెండు ఎకరాలు, ఒక రైతు రెండు ఎకరాలు పండించగలడు.
ఒక రైతు రెండు ఎకరాలు పండించేవాళ్ళు.
ఏ ఏరే పనికి ఎటు వెళ్లకుండా అతనికి సంవత్సరం భార్య భర్తకి ఇద్దరు సరిపోయేది పని, డబ్బులు సరిపోతాయి.
Okay
ఇంతకన్నా ఎక్కువ అడిగిడి పోయి చేసే కాడికన్నా సొంత పొలం అయినా సరిపోయింది.
okay, thank you uncle.
పొలాల్లో తిరిగే ఈ కీటకాల వల్ల జామ పొలంలో కూడా అలాగే కీటకాలు, పురుగులు అవన్నీ తిరుగుతూ ఉంటాయి. వాటి వల్ల కాయలకి ఏమన్నా దిగుబడి తగ్గుతుందా తెలుసుకుందాం.
కొండీగ వస్తుంది ఇప్పుడు మామిడిని కానీ ఏటినైనా ఆశించేది ఎక్కువ కొండీగ. లోపల పైన మన శరీరానికి దోమ కొట్టినట్టు దోమ కొట్టిపోయింది కాయకి.
ఇదేంది అంకుల్ ఇప్పుడు
ఇది మందు,
ఇందులో మందు ఉంటుందా?
మందు ఉంటుంది,
డయాటిది కాడ మాయసు లేదు. ఏం మందు ఉంటుంది?
ఈ గడ్డలాగా ఉంటుంది. ఇక ఈగలు కూడా పడ్డాయి చూపి చచ్చిపోతాయి.
చూపించండి, తీబాకండి, లోపల చూపించండి సెల్లు. అది పె అది పెట్టేస్తావా?
ఈ కాలనీ
అంకుల్ చెప్తున్న ఈ పురుగు వల్ల ఆ కాయలకి చాలా వరకు డ్యామేజ్ అనేది జరగకుండా వీళ్ళు ఒక బాక్సులో మందుని అరేంజ్ చేసి చూడండి ఎలా చేస్తున్నారు. బాక్సుల్లో మందులు ఉంచేసి వాటి వల్ల కీటకాలు వచ్చేసి ఆ బాక్సులో ఇరుక్కుపోతాయి. దానివల్ల ఆ పండుకి డ్యామేజ్ అనేది లేకుండా వాళ్ళు చూసుకుంటున్నారు.
కొండీగలు ఈ ఈగే పురుగు తయారయ్యేది. కాయ బాగానే ఉంటుంది పైకి చూడటానికి. మీరు మామిడికాయ అయినా జామకాయ అయినా ఏ కాయ అయినా సరే
కాంకే దేఖో లట్కే కాంకే పడి.
లోపల ఇది కుట్టి పాంగలోనే పురుగు తయారైద్ది, లోపల తెల్ల పురుగు. అందుకని ఇవి పెడతాం. ఇది ఒకసారి డబ్బా కొనుగోలు చేస్తే మూడు నెలలకు ఇది డబ్బా వచ్చి వంద రూపాయలు పడుద్ది.
అది ఎంత అవుతుంది రేటు? డబ్బా వంద రూపాయలు. మందు వచ్చి
ఈ మందు వచ్చి మూడు నెలలకు ఒకసారి మార్చాం, యాభై రూపాయలు.
మూడు నెలలకు ఒకసారి మారుస్తారు. ఇప్పుడు దానివల్ల ఏంటి, పురుగులు వచ్చేసి అందులో ఉంటాయా?
పురుగు ఇందులో ఏగుంది కదా పండుగ,
ఈగ.
ఈగలు ఉన్నాయి.
మన తేనెకి తెలుసు కదా మీకు, తేనె చూసారా, తేనెలాగానే ఉంటుంది.
అవును.
అది ఆరింటి కాడి నుంచి ఆరున్నర లోపు వాలిపోయింది కాయ మీద. ఇట్లా మన వాలిపోవటం ఏం చేయదు.
ఆహా, ఓకే.
ఆ వాలిపోయినప్పుడు బెజ్జం పడిద్ది, కనపడదు మనకి. కాయ పెరిగే కొంది లోపల పురుగు పెరిగింది. పైకి కాయ ఇప్పుడు మీకు కోసి ఇచ్చా చూడండి, అది బాగానే ఉంటుంది. ఇలా కట్ చేయగానే లోపల తెల్ల పురుగు వస్తుంది.
సూది బె సూది గుచ్చితే ఎట్ట
సూది, అది సూది పురుగు అంటాం.
సూది పెట్టి
బెజ్జం పడిద్దో
ఈ మామిడికాయలకు కానీ
గుచ్చినట్టు ఉందండి.
అట్టుంటది.
బొప్పాయికి కానీ ఏకైనా రైతులను రెండు సంవత్సరాల బట్టి నాశనం చేస్తుంది ఈ పండుగ.
ఆ పండు ఈగ అందులో ఇరుక్కుపోవడానికి ఈ మందా?
ఇది మందు. ఈ వాసనకి ఈ వాసన వస్తుంది, ఒక రకం స్మెల్, కడ్డీల వాసన వస్తుంది.
చేను మొత్తం ఒక పదిహేను డబ్బాలు పెడితే సరే.
ఈ చేనికి హెక్టార్కి వచ్చేసరికల్లా పదహారు పెట్టాల, ఈ ఎకరానికి పన్నెండు పెట్టా. ఈ వాసనకి ఆరింటికల్లా వస్తుంది. ఇక ఒక అరగంట ఉండేది పోయిద్ది. ఈ వాసనకి వచ్చి లోపల చచ్చిపోయింది. ఇది మెయిన్.
మంచి ఆలోచన. ఒక కాయ తయారవ్వటానికి ఏ పురుగు కుట్ర వచ్చినా కూడా అందులో ఇరుకుపోయేటట్టు, ఆ వాసనకి అందులో పడేటట్టు రైతులు ఇలా అరేంజ్ చేసుకుంటున్నారండి. పంట దిగుబడి ఎక్కువ రావటం కోసం వాళ్ళు చేస్తున్న ప్రతి ప్రయత్నము, వాళ్ళ కష్టము ఫలించాలనేసి, వీళ్ళ వ్యాపారం మంచిగా అభివృద్ధి చెందాలనేసి మనం ఆశిద్దాం.
మూడు నెలలకు ఒకసారి మార్చుకోవాలి అది.
ఈ ముందు మార్చాలా.
ఇది మూడు నెలలకు ఒకసారి మార్చాలా?
నా ఛానల్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.